నమస్కారం. నిన్న మార్కేసిన వాళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతారు రేపు శనివారం. మాకు ఉండటానికి ఇబ్బంది అవుతుంది.
మేము గోలు నేర్చుకున్నాం మాకు 35
వాళ్ళు ఎప్పుడు గూలగొట్టి పోయేటప్పుడు మాకేమి మా హామీ చెప్పలేదు. 35 ఇళ్ళు 45 ఇళ్ళు ఉన్నాయి. మేము వచ్చి 40 ఏళ్ళు అవుతుంది. పిల్లలు జల్లలు చిన్న పిల్లలు పెద్దోళ్ళు పెళ్ళైన పెళ్లి కాని అందరం కూడా ఇక్కడనే ఉన్నాం. రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, ఓటర్ ఐడి ఉంది, పాన్ కార్డు ఉంది. అందరికీ ప్రతి ఒక్కటి ఎంక్వైరీ చేసి మాకు ఇల్లు ఇచ్చేటట్టు కోరుకుంటున్నాం మేము.
అందరికి ఇచ్చినట్టు మమ్మల్ని కూడా
మమ్మల్ని ఉత్తగా నూకొద్దు,
ఉత్తగా నూకితే మాత్రం మేము ఈ గుడిసెలలో ఉన్న 40 మందిని కూడా పెట్రోల్ పోసుకొని కరెంట్ తీగలు పట్టుకొని వస్తాం.
పంపించాలి.
పట్టుకొని వస్తాం దగ్గర కరెంట్ తీగలు.
అట్లా
ఇప్పుడు ఒక వారం రోజులలో అమ్మా అన్ని ఏదైతే ఇంటి మార్కు పెట్టినో కూల కొట్టేస్తారు. తర్వాత వాళ్ళ పని అయిపోతే వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు సార్.
వెళ్ళిపోతారు.
మరి ఇల్లు లేకపోతే మీ పరిస్థితి ఏంటి?
మా పరిస్థితి
మా
మేము అదే అడుగుతున్నాం సార్, మేము అదే అడుగుతున్నాం.
కోసమే రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. మాకు కూడా ఇయ్యాల, వీళ్ళతో సరిగా
అదే అడుగు
మాకు కూడా ఇయ్యాలి, వాళ్ళతో సరిగ్గా ఇయ్యాలి, లేకపోతే రెండో విడతలు
మాకు కూడా ఇస్తే అందరం ఒకేసారి పోతాం అనుకుంటున్నాం.
అనుకున్నాం. ఇవాళ ఇస్తే పోతాం అనుకున్నాం.
ఇచ్చిందాక మేము పోము, ఎక్కడ ఇచ్చినా పోతాం.
సో మీరు ఏం చేస్తున్నారు? మీ జీవన ఉపాధి ఏంటి?
కూలినాలి,
మేము కూలినాలి పని, మట్టి పని చేస్తాం సార్. ఇళ్ళ పని చేస్తాం, మట్టి పని చేస్తాం, అన్ని పనులు చేస్తాం మేము.
ఉప్పరి పనికి, మట్టి పనికి
ఇళ్ళ పని, మట్టి పని అంతే.
మీ పిల్లల స్కూల్స్?
పిల్లలు పెద్దోళ్ళే, పిల్లగాడు 15-20 సంవత్సరాలు ఉంటాయి. పిల్ల పెద్దదే.
పిల్లలు చదువుకుంటారు.
పిల్లలు కూడా పిల్లలు చదువుకుంటారు. 5-3 సంవత్సరాలు ఉంటాయి పిల్ల.
ఇప్పుడు గతంలో కొన్ని ప్రభుత్వాలు వచ్చినాయమ్మా, మీ అందరూ తెలుసు. సో ఏ ప్రభుత్వం కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకుని ఇలాంటి పనులు చేయలేదు.
ఇయ్యలే,
చేయలేదు.
సో revanthreddy గారు వచ్చి ఒక సంవత్సరం కూడా కాలేదు, కానీ
నేను వచ్చినాకనే
6 నెలలు అవుతుంది.
ఇలాంటి కొన్ని పనులు మంచి పనులు అని కొంతమంది అంటారు. కానీ మీలాంటి వాళ్ళకు ప్రాబ్లం అంటుంది.
మా పొట్ట కొట్టద్దు కదా సార్. మేము ఇప్పుడు ఊరోళ్ళు పెట్టి ఆకిలోళ్ళు పెట్టి వచ్చినా గానీ ఊళ్ళో
పోయి పడగొట్టిండు మాకు.
మాకు ఏం చేస్తారు ఇక్కడ?
కూడా ఓట్లు వేసినప్పుడు కూడా మేము ఊళ్ళోకి పోయి ఓటేయాలి. ఇక్కడనే ఓటేసినాం.
ఇక్కడనే వేసినాం
ఊళ్ళోకి పోయినా గానీ ఊళ్ళో ఎక్కడికి కూడా పోకుండా మేము ఇక్కడనే ఎమ్మెల్యే సార్ ఉండటాన ఇక్కడనే ఎమ్మెల్యే సార్కి కూడా ఓట్లు వేసినాం మేము.
20 ఏళ్ళ నుంచి ఇక్కడనే ఓటేసినాం. రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది.
ఈసారి రవీంద్ర ఇప్పుడు మన ఈ సార్కి వేసినాం.
revanthreddy గారికి
రేవంత్ రెడ్డిని గెలిపించినాం ఈసారి. పబ్లిక్ మొత్తం అందరం కలిసి అనుకోని బస్సు ఇవాళ అందరం కలుపుకొని అందరం గెలిపించినాం.
మేము మొత్తం ఇక్కడ వాళ్ళ మొత్తం రేవంత్ రెడ్డికి వేసినాం.
మీరు రిక్వెస్ట్ చేసి revanthreddy గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు? గట్టిగా చెప్పండి.
మాకు ఇండ్లు ఇయ్యాలనుకుంటున్నాం.
మాకు ఇల్లు ఇవ్వాలనుకుంటున్నాం సారు.
మాకు ఇండ్లు ఇయ్యాలి, మాకు మాయే
ఆ సార్కి మాకు ఇండ్లు ఇయ్యాలనుకుంటున్నాం రేవంత్ రెడ్డి సారు.
revanthreddy మాకు ఇల్లు ఇవ్వాలి. పిల్లలు జల్లలు మేము ఉన్నాం. ఇన్ని రోజులు పాములకి కొట్టినా తిట్టినా ఎవరు వచ్చినా నీళ్ళు వచ్చినా నిప్పులు వచ్చినా అన్నిటికి కూడా ఇబ్బంది పడి ఇక్కడ ఉన్నాం మేము.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఉన్నాం. మాకు ఇండ్లు ఇయ్యాలి.
అన్ని కష్టాలు వచ్చినా తొలుసుకొని కూడా పక్కన వాళ్ళు వచ్చి కొట్టినా కానీ మేము ఇక్కడనే పిల్లలతో పడి ఉన్నాం 20 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి.
ఆ ఇండ్లు తీసేసిండు కదా, ఈ ఇండ్లు తీసేస్తారంటే మేము బతకలేం.
ఈ రోజు కనుక మాకు ఇళ్ళతో సరిగా మాకు కూడా ఇల్లు ఇస్తారేమో మేము మంచితనంగా పోగలుగుతాం. మాకు ఎప్పుడో పట్టి మధ్యరైతులు కాడ పట్టపగులు మధ్యరైతులు కాడ వచ్చేసి మేము పండుకున్నాక కొక్కిలేని పెట్టి నేడితే
ఇయ్యలేదంటే మా ఎమ్మడి కరెంట్ తీగలు ఉన్నా పట్టుకుంటాం,
పండుకున్నాక కూల కొడితే అసలే
మాత్రం మేము కరెంట్ తీగలు దగ్గరనే ఉన్నాయి.
పట్టుకుంటాం.
100 మందిని తీసుకొచ్చుకుంటాం, 100 మంది అందుకుంటాం. కర్ర తీసుకుంటామంటే అది అందుద్ది మాకు. ఇల్లు ఇవ్వకుండా అయితే కదిలే భవిష్యం లేదు.
మేము కదిలేదు లేదు.
కది లేదు లేదు.
అది సార్ నమస్కారం. రేవంత్ రెడ్డికి నమస్కారం.
పిల్లలు
మాకు అందరికి పేదోళ్ళకి మా పొట్ట కొట్టవద్దు, మా ఆధార్ కార్డులు
రేవంత్ రెడ్డి అన్నగారికి నమస్కారం.
ఇయ్యనోళ్ళు ఏడుతుండ్రు,
చూసి అయ్యమను, మా రేషన్ కార్డులు చూసి అయ్యమను.
అయ్యాల మీ అన్నని అన్నాడు, ఇయ్యాల కూడా మా అన్నే కావాలి ఆయన.
ఏడుతాండ్రి.
అట్లా
పేదోళ్ళకు అన్నని అన్నాడు. మాకు పేదోళ్ళకు అన్నం కావాలి.
అన్న కావాలి.
మాకు రైతు బంధులు రాలే, ఎయ్యి రాలే, వచ్చిన వాళ్ళకి అన్ని వచ్చినాయి.
ఎయ్యి లేవు అసలు. గవర్నమెంట్ వచ్చిన వాళ్ళకి అన్ని వచ్చినాయి తిప్పులాట.
ఏ లోన్లు వచ్చినా ఏది వచ్చినా ఆధార్ కార్డు కొడితే అన్ని తెలిసిపోద్ది.
ఆ అన్నయ్యకు నమస్కారం 10,000 పబ్బది బట్టి చెప్తున్నాం.
వచ్చిన ఇల్లు వాళ్ళనేమంటాం సార్?
నూసు సార్, నూసు మిత్రులు కూడా చేతులెత్తి మొక్కుకుంటున్నాం.
గవర్నమెంట్ గుడ్డి గవర్నమెంటా, మంచి గవర్నమెంటా? మళ్ళీ లేకపోతే మా కళ్ళు మూస్తుర్రా, లేకపోతే గేమ్ ఆడుతుర్రా?
ఏం ఆడతారు
ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు చూసి ఆధార్ కార్డు చూసి ఇస్తావా, లేకపోతే ఆధార్ కార్డు తోటే మాకు అందరికి ఇల్లు ఇస్తావా?
ఉన్నోళ్ళకి? ఏది
కాదు,
అట్లా సార్. గుడిసె చూసి అయినా ఏమన్నా గుడిసె లెక్కలైనా ఏం కాదు.
చిన్న పిల్లలు సార్.
అట్లని కాదు, అత్తకిస్తుండే కోడలికి ఇస్తాండే.
చిన్న చిన్న పిల్లలు వేసుకుని ఉంటున్నారు కదా ఇక్కడ.
ఒక కొడుకున్న తల్లిదండ్రి.